Friends, welcome back to our channel. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? ఒక ప్రదేశం చూస్తే మీ శరీరం అంతా కదలకుండా అద్దంలా నిలిచిపోతుందా? మీ ముందున్న శిల్పాలు మాట్లాడేలా ఉంటాయా? ఇంతటి ప్రభావాన్ని కలిగించే దేవాలయం ఒడిశాలో ఉంది. పురాతన భారతదేశపు గర్వంగా నిలిచిన కోనార్క్ సూర్య దేవాలయం. కానీ ఈ ఆలయం కేవలం అందం కాదు, ఇది రహస్యాల నికేతనం. శాస్త్ర విజ్ఞానాన్ని ఛాలెంజ్ చేసే నిర్మాణం. ఇది కూలిపోయినది ఎందుకు? ఈ ఆలయం పనిచేసిన తీరు ఏంటి? ఈ వీడియోలో మనం ఈ ఆలయ గాథ, విజ్ఞానం, రహస్యాలపై శతాబ్దాల క్రితం 13వ శతాబ్దంలో నరసింహదేవుడు అనే రాజు తన విజయాలకు గుర్తుగా ఒక అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. ఈ ఆలయాన్ని సూర్య భగవానుకి అంకితం చేస్తూ సముద్ర తీరంలో పూరికి సమీపంగా కోనార్క్ అనే ప్రాంతంలో నిర్మించారు. అప్పట్లో దీన్ని బ్లాక్ పాగోడా అని కూడా పిలిచేవారు, ఎందుకంటే ఇది నలుపు రంగులో ఉన్నదిగా కనిపించేది. మరియు మునుగుతున్న నావికులకు ఇది ఒక దిక్సూచి. అంటే ఈ ఆలయం ఒక భారీ సూర్య రథంలా నిర్మించబడింది. 7 గుర్రములు, 12 చక్రాలు. ఈ 12 చక్రాలు సంవత్సరంలోని 12 నెలలను సూచిస్తాయి. 7 గుర్రములు వారాంతంలో 7 రోజులను సూచిస్తాయి. అంటే ఇది కేవలం శిల్పం కాదు, కాలాన్ని, కాలచక్రాన్ని ప్రతిబింబించేలా ఉంది. అద్భుతమైన శాస్త్రీయ నిర్మాణం ఉంది. ప్రతి సంవత్సరం వసంతకాలంలో సూర్యకిరణాలు ఆలయ ద్వారం ద్వారా గర్భగుడిలోకి విగ్రహాన్ని తాకేవి. ఇది ఖచ్చితమైన దిక్సూచి, ఖగోళ గణితానికి అనుగుణంగా నిర్మించబడింది. ప్రాచీన కాలంలో ఇలాంటి ఖచ్చితత్వం ఎలా సాధ్యమైంది? ఒక భారీ అయస్కాంత రాయి ఉండేది. దీనివల్ల గర్భగుడిలో విగ్రహం మధ్యలో తేలియాడే ఉండేదని చెబుతూ ఉంటారు. ఈ అయస్కాంత ప్రభావం వల్ల దేవాలయంలో ఎటు వెళ్ళినా కొంత మర్మమైన అనుభూతి కలిగేది. ఈ రహస్యం శతాబ్దాల తర్వాత కూలిపోవడానికి కారణమైందా? ప్రస్తుతం గర్భగుడి తప్ప ఆలయం ముఖమండపం పూర్తిగా కూలిపోయింది. కొంతమంది చరిత్రకారులు చెబుతారు, విదేశీయుల దండయాత్రలు, పోర్చుగీస్ కాలంలో తవ్వకాలు లేదా ప్రకృతి ప్రభావం వల్ల ఆలయం నాశనమైందని. ఇంకొంతమంది చెబుతున్నారు, ఆలయ నిర్మాణంలోనే రహస్యమైన శక్తులు ఉండే అవకాశం ఉంది అని. దేవాలయం చుట్టూ ఉన్న శిల్పాలు, సంఖ్యలు కూడా ఒక క్రమంలో ఉంటాయి. సమీకరణాలు, ఖగోళ సూచనలన్నీ ఇందులో దాగి ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఇది కేవలం భక్తి కేంద్రం కాదు, ఒక విజ్ఞాన గుహ అనిపిస్తుంది. మన దేశ చరిత్రలో కోనార్క్ సూర్య దేవాలయం ఒక అద్భుత కృతి. ఇది అందాన్ని మాత్రమే కాదు, జ్ఞానాన్ని, శాస్త్రాన్ని, మానవ నైపుణ్యాన్ని కూడా ప్రతిబింబిస్తుంది. ఇన్ని శతాబ్దాల తర్వాత కూడా ఈ దేవాలయం మనకు ఎన్నో ప్రశ్నలు వేస్తోంది. ఇంకా వెలుగులోకి రాకపోయినా మనం మాత్రం గర్వంగా చెప్పుకోవచ్చు, మన దేశంలోనే ఇలాంటి అద్భుతాలు ఉన్నాయి. చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.